సాధారణంగా ఇండియన్ కమర్షియల్ సినిమాలు పాకిస్తాన్లో రిలీజ్ అవ్వడం మనం చూస్తూనే ఉంటాం. కానీ ఒక దేవుడి సినిమా, అందులోనూ హిందూ పురాణాల ఆధారంగా తెరకెక్కిన మహావతార్ నరసింహ లాంటి చిత్రం పాకిస్తాన్లో ప్రదర్శితమవడం నిజంగా ఒక అరుదైన విషయం. కరాచీలోని ప్రసిద్ధ స్వామినారాయణ మందిర్లో ఈ సినిమాను ప్రత్యేకంగా స్క్రీనింగ్ చేశారని కొన్ని వీడియోలు వైరల్ అవుతున్నాయి. అక్కడి హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో, ఉత్సాహంతో ఈ సినిమాను వీక్షించడం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దాయాది దేశంలో అనేక ఆంక్షల మధ్య మన సంస్కృతికి అద్దం పట్టే ఒక సినిమాకు ఇంతటి ఆదరణ లభించడం అనేది కేవలం సినిమా విజయం మాత్రమే కాదు, అది ఒక ఎమోషనల్ అచీవ్మెంట్గా చెప్పుకోవచ్చు. భారతీయ సినిమా చరిత్రలో యానిమేషన్ చిత్రాలకు పెద్దగా మార్కెటే లేదనే అపవాదును ఈ సినిమా పటాపంచలు చేసింది. కేవలం పిల్లలకే పరిమితం అనుకునే యానిమేషన్ జానర్ను అన్ని వర్గాల ఆడియన్స్కు చేరువ చేసి ఏకంగా 300 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ఒక ఇండియన్ యానిమేషన్ సినిమా ఈ స్థాయి కమర్షియల్ సక్సెస్ సాధించడం ఇదే మొదటిసారి. Visuals, story telling, goose bumps తెప్పించే బ్యాక్గ్రౌండ్ స్కోర్, క్లైమాక్స్తో ఈ సినిమా థియేటర్స్లో ఒక మ్యాజిక్ క్రియేట్ చేసింది. బాహుబలి, RRR లాంటి సినిమాల రేంజ్లో ఒక యానిమేషన్ సినిమాకు కలెక్షన్స్ రావడం ఇండస్ట్రీ వర్గాలనే ఆశ్చర్యపరిచింది. కేవలం కలెక్షన్ల పరంగానే కాకుండా క్వాలిటీ పరంగా కూడా ఈ సినిమా అంతర్జాతీయ స్థాయిని అందుకుంది. ప్రతిష్టాత్మక ఆస్కార్ అవార్డుల రేసులో బెస్ట్ యానిమేషన్ ఎలిజిబుల్ లిస్ట్లో మహావతార్ నరసింహ చోటు దక్కించుకోవడం మనందరికీ గర్వకారణం. డిస్నీ పిక్చర్ లాంటి హాలీవుడ్ దిగ్గజాలతో పోటీ పడుతూ మన పురాణ గాథ ఆస్కార్ వరకు వెళ్లడం అనేది భారతీయ యానిమేషన్ రంగానికి ఒక టర్నింగ్ పాయింట్. మన దగ్గర ఉన్న కథలకు సరైన టెక్నాలజీ తోడైతే ప్రపంచ వేదికపై మన సినిమాలు ఎంతటి ప్రభావాన్ని చూపగలవో ఈ సినిమాతో రుజువైంది. ఒకప్పుడు యానిమేషన్ సినిమాలు రిస్క్ అని భయపడిన నిర్మాతలు ఇప్పుడు ఈ సినిమా ఇచ్చిన కాన్ఫిడెన్స్తో భారీ బడ్జెట్ యానిమేషన్ సినిమాలకు శ్రీకారం చుడుతున్నారు. దీని స్ఫూర్తితోనే హనుమంతుడి ఇతివృత్తంతో వాయుపుత్ర లాంటి భారీ ప్రాజెక్టులు అనౌన్స్ అయ్యాయి. మన ఇతిహాసాల్లోని సూపర్ హీరోలను మోడర్న్ టెక్నాలజీతో నేటి తరానికి పరిచయం చేయడానికి ఇదే సరైన సమయం అని ఫిల్మ్ మేకర్స్ నమ్ముతున్నారు. మహావతార్ సినిమాటిక్ యూనివర్స్ పేరుతో రాబోయే దశావతారాల సిరీస్ కూడా ఈ నమ్మకానికి నిదర్శనం. యానిమేషన్ అనేది ఇకపై చిన్నపిల్లల జానర్ కాదు, అది బాక్సాఫీస్ షేక్ చేయగల మెయిన్ స్ట్రీమ్ సినిమా అని ఈ ట్రెండ్ నిరూపిస్తోంది. చివరగా చెప్పాలంటే పాకిస్తాన్లోని ఆలయంలో స్క్రీనింగ్ నుంచి ఆస్కార్ నామినేషన్ రేస్ వరకు మహావతార్ నరసింహ ప్రయాణం అద్భుతం. ఇది కేవలం ఒక సినిమా విజయం మాత్రమే కాదు, భారతీయ సాఫ్ట్ పవర్కు నిదర్శనం. మన పురాణాలకున్న శక్తి, వాటిని ఆధునిక సాంకేతికతతో చెప్పినప్పుడు వచ్చే ఇంపాక్ట్ ఎలా ఉంటుందో ఈ సినిమా చూపించింది. రాబోయే రోజుల్లో ఇండియన్ స్క్రీన్స్ మీద మన సొంత సూపర్ హీరోలైన పురాణ పురుషుల యానిమేషన్ చిత్రాలదే హవా అనడంలో ఎలాంటి సందేహం లేదు.